వరల్డ్ వైడ్గా పుష్ప డామినేషన్ ఏ రేంజ్లో ఉందో గంట గంటకు ప్రూవ్ అవుతోంది. 12,000 స్క్రీన్స్లో పుష్ప 2ను గ్రాండ్గా రిలీజ్ చేస్తున్నామని మేకర్స్ ప్రకటించడమేమో కానీ ఇప్పుడు అసలు బాలీవుడ్ సినిమాలకు దిక్కులేని చోట కూడా పుష్ప గాడి డామినేషన్ వేరే లెవెల్లో ఉంది. కన్యాకుమారి నుంచి ఈశాన్య రాష్ట్రాల వరకు పుష్ప రూల్ చేస్తున్నాడు. ఇప్పటి వరకు 1 మిలియన్ టికెట్స్ను Pushpa 2 కోసం బుక్ చేశారు. ఇవన్నీ ప్రీ బుకింగ్స్. ప్రీ బుకింగ్స్తోనే 50 కోట్ల గ్రాస్ రీచ్ అయింది Pushpa 2. Telugu, హిందీ, మలయాళ మార్కెట్లో 36 కోట్లకు పైగా వసూలు చేసింది Pushpa 2. హిందీ వర్షన్లో 4 లక్షల టికెట్లు బుక్ అయ్యాయి. రిలీజ్కు ఇంకా 2 రోజుల టైం ఉంది. మన తెలుగులోనే దాదాపు 6 లక్షల టికెట్లు ప్రీ బుకింగ్ అయ్యాయని లెక్కలు చెప్తున్నాయి. ప్రాంతీయంగా తెలంగాణ అత్యధికంగా 54% ఆక్యుపెన్సీని నమోదు చేసింది. 1400 షోలకు పైగా లైన్లో 9.8 కోట్లు వసూలు చేసింది. పశ్చిమ బెంగాల్ 1.21 కోట్లతో 21% ఆక్యుపెన్సీతో రేట్ రికార్డ్ అయ్యిందని జాతీయ మీడియా లెక్కలు చెప్తున్నాయి. తమిళనాడు, రాజస్థాన్ మరియు ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో కూడా Pushpa 2 ప్రీ బుకింగ్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. కేరళ 8% ఆక్యుపెన్సీ ఉన్నప్పటికీ 1.4 కోట్లు వసూలు చేసింది. తక్కువ షోస్ ఉన్న ప్రాంతాల్లో కూడా పుష్ప డామినేషన్ కంటిన్యూ అవుతుంది. ఇక తెలుగును హిందీ డామినేట్ చేయడం చూసి జనాలు షాక్ అవుతున్నారు. తెలుగు 2D version shows 2867 కాగా హిందీ 2D version అత్యధిక షోస్తో డామినేట్ చేస్తుంది. 9303 షోస్ పడుతున్నాయి హిందీలో. అంటే నార్త్లో పుష్ప హవా ఏ రేంజ్లో ఉందో ఈ లెక్కలు చెప్తున్నాయి. మెట్రోపాలిటన్ నగరాలతో పాటు అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయ వంటి ఈశాన్య రాష్ట్రాలతో పాటుగా అండమాన్ నికోబార్ దీవులలో కూడా చిన్న చిన్న రాష్ట్రాల్లో ప్రీ బుకింగ్స్ వేరే లెవెల్లో ఉన్నాయి. విడుదలకి ఇంకా 2 రోజులు ఉండగానే సినిమా టాక్ ఎలా ఉంటుందో తెలియకుండానే ఈ రేంజ్లో బుకింగ్స్ అంటే సినిమాకు హిట్ టాక్ వస్తే ఆ లెక్క ఊహకు కూడా అందదంటున్నారు ట్రేడ్ అనలిస్టులు.